హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది అడుగుతున్నారు ఫుల్ వీడియో పెట్టమని, సంబరం వీడియో ఒకేసారి అయితే బాగుంటుందని చూడడానికి. సో అందుకే నేను ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇది 9:16 రేషియోలో అయితే తీశాను. మీరు కిందన ఫుల్ వీడియో పెట్టి చూసినట్లయితే మీకు ఫుల్గా అయితే కనిపిస్తుంది. 16:9 రేషియోలో అయితే లేదు. సో ఇక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్ ఈ నైట్ నుంచి అయితే చూపిస్తున్నాను డెకరేషన్ అంతా కూడాను. అందరూ కలిసి చాలా బాగా డెకరేషన్ అయితే చేశారండి. అండ్ ఇక్కడ పువ్వులు మాత్రం చాలా బాగా ఈ ఇయర్ అయితే బాగా దొరికాయి. అండ్ ఇక్కడ మేము ఆంధ్రాలో చేసాం కాబట్టి పువ్వులు చాలా బాగా కుదిరాయి, అన్ని పువ్వులు కూడాను. అండ్ మేము పువ్వులు ఎలా కట్టామనేది అన్నీ కూడాను నేను షార్ట్స్లో ఆల్రెడీ పెట్టాను కదా, మీరు చూసే ఉంటారు. చూడని వాళ్ళు కావాలంటే చూసేయండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే స్టార్టింగ్లోని ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. అన్నీ కూడాను మా ఆడపడుచు చేశారు, ఇంకా అందరూ కలిసి చేశారనమాట. ఇంక ఇక్కడ పల్దానాల కోసం అయితే మేము 21 పల్దానం అనేది ఇస్తాము. సో అవి అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా చాలా త్వరగా అయితే రెడీ అయిపోయామండి అందరూ కలిసి. యాక్చువల్లీ 9 o'clock నుంచి పూజ అనేది స్టార్ట్ అవుతుంది, కానీ మేము 7 కల్లా అందరూ కూడాను త్వరగా లేచేసి రెడీ అయితే అయిపోయాము. 4కి 3కి అలా లేచామన్నమాట. సో అందుకే త్వరగా పనులు అనేది అందరూ కలిసి చేసుకున్నాం కదా, త్వరగా అయిపోయాయి. అత్తయ్య గారు పూజ కూడా చేసేసారండి. ఇంకా నేను కొన్ని దగ్గరలో అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, మీరు కావాలంటే చూడండి. ఇంకా లాస్ట్లో కూడా వాయిస్ ఓవర్ అనేది ఇస్తాను, ఫస్ట్లో కూడా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అండ్ ఇక్కడ రెడీ అయిపోయాము ఇంకా పూజకి. ఇంకా అందరూ కూడా చాలా బాగాను హెల్ప్ అయితే చేశారు, ముందుగా వచ్చేసారు 2 డేస్ ముందేని. చాలా బాగా అయ్యిందండి. ఇంకా అందరం కూడాను 7 కల్లా రెడీ అయిపోయాం కదా. ఇంకా అందరం కలిసి పిక్స్ గటా అయితే తీసుకున్నాము, సెల్ఫీస్ అయితే తీసుకున్నాము ఫ్రంట్లోని. చాలా బాగా అయ్యింది. అండ్ ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ అయిపోతుందండి. 9 o'clock అయిపోయింది. ఇంకా అత్తయ్య గారు అయితే పూజ అయితే చేశారు. ఇంకా మా భూలక్ష్మి అమ్మవారు అయితే అత్తయ్య మీదకైతే వచ్చేసారండి. ఇంకా తనకైతే పూజ అంతా చేసిన తర్వాత కూడాను ఇంకా బయటకైతే తీసుకెళ్ళి అయితే పంచస్నానం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ దాసరాలు ఆవిడ ఉన్నారు కదా, తనైతే వాటర్ అయితే చల్లారనమాట. అక్కడ కలశంలోని వాటర్ అందరి మీద కూడాను వేస్తారు. సో ఇలానే చేస్తారు. ఈ ఇయర్ అయితే చాలా బాగా అయ్యింది విశాఖపట్నంలోని, ఖరగ్పూర్లోని కూడా చేసాము. 3 టైమ్స్ అయితే చేసామండి. ఇప్పుడు నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది నా 4th అనమాట. అన్నిటికన్నాను నాకు ఇక్కడే చాలా బాగా నచ్చింది, ఆంధ్రాలోని చాలా బాగా అయితే అయ్యింది. ఇంకా పంచస్నానం అయితే ఇంట్లోనైతే చేయలేం కదా, వాటర్ గట్రా వేస్తాం కాబట్టి బయట అయితే కూర్చోబెట్టాము.
ఇలా కూర్చోపెట్టేసి ఇంకా అమ్మవారని భావించి అందరూ కూడాను దంపతులు లేకపోతే సింగిల్గా ఉన్న వాళ్ళు కూడాను వేయచ్చు. ఒక్కొక్క బిందె తెచ్చి 21 బిందెలు అనేది అరేంజ్ చేసాము. సో ఆ బిందెలో మేము సప్తనదులు, గంగా జలాలు, ఇంకా పువ్వులు, పసుపు, కుంకుమ, ఇంకా వేర్లు అన్నీ కూడాను మిక్స్ చేసి అయితే వేసాము. అన్ని వాటర్ ఫస్ట్ బిందె అయితే మేమైతే వేసామండి. తర్వాత అందరు కూడా వేశారు. అమ్మవారికి భూలక్ష్మి అమ్మవారు అనేసి చెప్పి అత్తయ్య గారి మీద అయితే అంత వాటర్ అనేది వేస్తామన్నమాట. అభిషేకంలా చేస్తాము తనకేని. ఇలాగ అందరు కూడాను చేశారు. ఇంక ఇక్కడైతే మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడాను చాలా బాగా ఇష్టపడతారండి పూజ చేయడానికి. భూలక్ష్మి అమ్మవారిని అందరూ కూడాను వేస్తారనమాట. అండ్ మా పూజ ఎలా ఉన్నది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా 9 o'clock అయింది కదా, సో ఈ పంచస్నానం అయితే ఇలాగైతే చేసేసుకున్నాము. మీలో ఎంతమంది సంబరాలు ఇలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ అందరు కూడాను ఒక్కొక్కరుగా వచ్చేసి అయితే వాటర్ అయితే వేశారండి, అభిషేకం చేశారనమాట. ఇంకా లాస్ట్లో కూడాను మా పిల్లలతో కూడా వేయించాము. ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా వేశారనమాట. ఇంకా పూజ స్టార్ట్ అయ్యింది కదా, ఇంకా మా ఇంటికి అయితే అమ్మవార్లు అందరూ కూడా వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మీరు నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడ నేను అక్కడైతే వాయిస్ ఓవర్ అయితే చేయట్లేదు, చూడండి మీరు అమ్మవారు ఏం చెప్పారు అనేది. నలుగురు దగ్గర వచ్చారండి. ఇంకా దాసరాల ఆవిడ మీద కూడాను ఎల్లం తల్లి వచ్చారు. ఇంకా మా తోటి కోడలు ఉన్నారు, తన మీద కూడాను పైడితల్లి అమ్మవారు అయితే వచ్చారు. ఇంక ఇక్కడ నేనైతే పలదానాలు కూడా ఇచ్చానండి. అక్కడే ఒక 5 మెంబర్స్కి అయితే పలదానాలు అయితే ఇచ్చేసాను. ఇంకా మిగతా చెప్పాను కదా 21 పలదానాలు అయితే ఇస్తాము. సో అందరికీ కొంతమందికి అయితే నేను ఇచ్చేసాను, మిగతావైతే అందరూ కూడాను ఆడపడుచులందరూ కూడాను ఇచ్చేసారనమాట. సో అమ్మవార్లు అయితే వచ్చేసారు. ఆ వీడియో కూడాను నెక్స్ట్ చూసేయండి, ఏం చెప్పారు ఏంటి అనేది.
కొట్టండి కొట్టండి. అరే కొట్టండి, అక్కడ మేకపోతు కాదు.
అరే మేకపోతే అడుగుతున్నాడు.
తెలుసా? ఏం చూస్తున్నాను? ఏం చూడడానికి వచ్చావు? ఏం చూడడానికి వచ్చావు? ఇది తక్కువ, ఇది మాకేం తక్కువ తెలుసా? మేము నిన్ను ఒంటరికి వేరే వద్దరికి వెళ్ళి అడగాలి మేము. మా సమస్య తెలీదా నీకు? మీకు చెప్పాలా మా సమస్య ఏంటో? చెప్తే కానీ చెప్పు మా సమస్యకి. ఏం చెప్పాలి చెప్పు, ఏం చెప్పాలి? చూడటానికి వచ్చావా? అందరూ బాగున్నావు ఇక్కడ, అందరూ బాగున్నావా? ఏం కావాలంటే ఏం తక్కువ అడుగుతా కదా.
నీ మొగుడు లేకపోతే నేను చెప్పను.
మరి నడుము తెచ్చుకోవాలి కదా, సర్దిలో తెచ్చుకోవాలి కదా. మరి దేవుడు తెచ్చుకోకపోతే ఎవరు తెచ్చుకుంటారు?
సర్చింగ్
ఇంకా దేవుడు తెచ్చుకోకపోతే ఎవరు తెచ్చుకుంటారు?
ఇచ్చిందా? అక్కడ
అందుకే రాలేదు అక్కడికి, అందుకే నేను వెళ్ళాను ఇక్కడికి. తెచ్చుకోవాలి అలాంటి మంది మీ అందరూ వస్తారు. ఆ పిల్లలు కూడా రప్పించుకోవాలి ఇక్కడికి. అదే దేవుళ్ళు అంటే మీ వల్ల కాదు, దేవుళ్ళు అంటే రాలేని వాడిని కూడా రప్పించుకోవాలి.
సరదాగా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మన దారిలో మనం వస్తున్నారు.
చెప్పాలి మాత.
అందరికి మంచి చెప్పు.
అది
ఉంటది, నీకుంటది, మాకు మటుకు సరదాగా ఉండదు.
ఆ పూజ జరిపించుకోవాలి మన సరదా లేకపోయినా పర్వాలే.
చెప్పాలి మీరే మరి. అందుకే ఊరుకున్నారా?
ఎప్పుడు ఎప్పుడు మామూలుగానే ఏది సంతోషం అని చెప్పను,
నవ్వుతున్నారు ఆనందమైనైతే.
అన్ని మౌనం అయితే ఎట్లా చెప్పాలా?
తక్కువ అని చెప్పను, ఏది చెప్పను.
చరణాలు చెప్పాలా?
అలా సైలెంట్ ఉంటే మాకేం తెలుసు?
నువ్వు ఈ పూజకు వచ్చావు మరి ఇంతకీ ఎవరు నువ్వు? ఈ ఇంటి విలువెళ్ళిపోవా? దుర్గామాతవా?
చెప్పచ్చు కదా, చెప్పకుండా అలా సైలెంట్ గా ఉంటే ఎలాగవుతుంది?
చాముండేశ్వరువా? ఎవరు?
ఎప్పుడు చూసినా సైలెంటే. బాగా చేస్తున్నావు అనేది నువ్వు చెప్పాలి, ఏది తక్కువైనా చెప్పాలి, అంతేగాని నెమ్మదిగా అలా ఊరుకుని ఉంటా.
కామాచు మధురమైన అచ్చము 77 ఫీట్ తల్లి నీ అవతారం చూపించు. వచ్చిన వాళ్ళ కళ్ళు కళ్ళు మూసుకొని వెళ్ళిపోతే వాళ్ళకి ఎలా అర్థమవుతుందమ్మా?
పట్టుకున్నాను
ఒకరు రాని ఇద్దరు ఉండాలా?
తీసుకెళ్ళమ్మా.
బాగా అవుతుంది కదా. ఏమైనా తప్పులుంటే చెప్పాలి మాకు. మేము అన్ని చేసుకోలేము, అన్ని తెలియదు మాకు. చెప్పి చేయించుకుంటేనే మేము చేయగలం మేము.
సో చూసారు కదా, ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మధ్యలో కొద్దిగా గ్యాప్ అయితే ఇచ్చాము. ఇంకా నేనైతే అక్కడ పూజ అనేది సర్దేశాను అనమాట. ఇంకా పైన ఇలా చాటులోని అమ్మవారికి అయితే పెడతాము. యాక్చువల్లీ ఇక్కడ మాకు ఖడగ్పూర్లోని అమ్మవారి విగ్రహాలు అయితే మూర్తులు అయితే ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇంక అక్కడ లేవు కాబట్టి ఇంక ఇక్కడ అక్కడ దీపం గట్రా పెట్టేసి చాటుతోని అమ్మవారికి అక్కడ భరణి మీద అమ్మవారు అని చెప్పేసి అంతా ఇంటి చుట్టూ అయితే మేము ఊరేగిస్తామండి. ఖడగ్పూర్లో కూడా సేమ్ ఇలానే చేసాము. ఇంటి చుట్టూ 3 సార్లు అయితే ఊరేగించి అమ్మవారికి అయితే లోపలికైతే తీసుకొస్తామండి డప్పులతోని. యాక్చువల్లీ డప్పులే ఉంటాయి. పూజ అంతా కూడా స్టార్టింగ్ నుంచి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు మొత్తం డప్పులతోనే అవుతుంది. సో చాలా కష్టపడ్డారండి పిల్లలు కూడాను. ఇంక ఇక్కడ తిప్పినప్పుడు కానీ ఇంకా అక్కడ చీరలు అనేది పరచాలన్నమాట. సో ఆ పరిచినప్పుడు కూడాను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అందరూ కూడాను హెల్ప్ అయితే చేశారు. పిల్లలందరూ కూడాను చాలా ఫాస్ట్గా చేశారు.
ఇంక ఇంటి చుట్టూ అయితే ఇలాగైతే తీసుకెళ్ళాము అమ్మవారిని. వెనకాతలే వెళ్తారు అందరం కూడాను, వెనకాతలే వెళ్ళేసి అయితే 3 సార్లు అయితే తిప్పుతామండి ఇంటి చుట్టూను. ఇంకా పైన దుప్పటి కూడాను పరిచేసి అయితే వెళ్తాము. ఇంకా చిన్న సందు కదా, అస్సలు అవ్వలేదండి, చాలా ప్రాబ్లం అయ్యింది. ఇంకా అప్పటికి మీ చాకలావిడికి చెప్పాం కానీ ఇంటి చుట్టూ అయితే శారీస్ అయితే వెయ్యమన్నాము అమ్మవారు వస్తారని. సో తనైతే 3 తెచ్చారు. సో అందుకే మేమైతే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అంతా కూడాను చేశారు. అందరూ కూడాను ఇంకా చూసారనమాట, పిల్లలు కూడాను అంత పరిచారు వెంట వెంటనే తీసుకొని. సో మేమైతే ఇలా చేస్తాం, మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.
లోపలికి వెళ్ళి చెప్పే అడ్రస్ అయిపోయింది. కాగడాలు అయిపోయింది, పావడాలు అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళు, నీ బిడ్డలంతా పాలు పడతారు. ఆట లేదు, పాట లేదు, ఉరుకు లేదు, పలుకు లేదు.
అమ్మ లోపలికి వెళ్తే
ఇంటి లోపలికి వెళ్ళు. ఇంక మరి ఇంకా ఉంటారేలా? ఇంకా అవ్వద్దా? ఇంక నీ ఎగ్గు అవ్వద్దా? నీ పూజ అవ్వద్దా?
మమ్మీ తిన్నాను, కాల్ చేస్తున్నారు.
మనం చెప్తున్నాం.
నీళ్ళు
లోపలికి వెళ్తే
ఏసమ్మా చెంగు ఏమంటది?
స్టెప్స్ మీద వేయండి, కొంచెం జారిపోతారు కదా దాని మీద. స్టెప్స్ మీద వేయాలి, జారిపోతారు కదా. ఎవరు పట్టుకున్నారు? అక్కడ జరిగి స్టెప్స్ మీద వేయండి, ఆ పక్కన స్టెప్స్ మీద వేయండి, కొంచెం పైకి వెళ్ళేసి స్టెప్స్ మీద వేయండి.
పాదం పడిపోతాడు.
పలికించు తల్లి, మాట పలికించు. బాబు ఆగండి. తల్లి ఇంకా ఆ ముగ్గురమ్మలు తప్పించుకున్నావు నేను సంతకు.
సో చూసారు కదా దాసరాలమ్మ. సో తన మీద అయితే ఎల్లం తల్లి అయితే వచ్చారు. ఇంతవరకు తనైతే డాన్స్ అయితే చేశారు. ఇంక ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజ ఎలా డెకరేషన్ చేశాను అనేది క్లిప్స్ అనేవి చాలా కూడాను మిస్ అయిపోయాయి. ఇంకా వీడియోస్ అనేవి తీయలేకపోయాను. 3 ఘటాలు పెడతామన్నమాట. 3 ముర్రాట్లు పెట్టేసి యాక్చువల్లీ అమ్మవారిని అయితే అక్కడ పెడతాము. కానీ ఈసారి విశాఖపట్నంలో చేశాం కదా, ఖరగ్పూర్లో ఉండిపోయాయి కాబట్టి విగ్రహాలు. ఇంకా మేమైతే అక్కడ బర్రెలను అయితే కొన్నాము. అమ్మవారుగా భావించి అక్కడ శతమానం శారీస్ గట తీసుకొని అయితే పెట్టాము. అక్కడ మొత్తం కూడాను డెకరేట్ చేశానండి. మూడు రాట్లకి గటాను పూలు అన్నీ పెట్టేసి అయితే డెకరేట్ చేశాను. ఇంకా మా చుట్టాలు కూడాను వచ్చిన వాళ్ళందరూ కూడాను చీరలు అలాగే పళ్ళు కొబ్బరికాయ అన్నీ కూడాను చూపించారు అమ్మవారికి.
సో మేమైతే కుంభం ఎలా సమర్పిస్తామంటే 9 గ్లాసులు రైస్ అయితే వండుతామండి. ఇంకా పరవాన్నం, అలాగే పప్పు వండుతాము, అలాగే చారు, కలగూర, అలాగే 9 రకాల పిండి వంటలు వండుతాము. గారెలు, తీపి గారెలు, ఇంకా బూరెలు, ఇంకా అరిసెలు, పొంగడాలు అన్నీ కూడాను ఈ మార్నింగ్ అయితే వండైతే పెట్టేశాము. సో అవన్నీ అమ్మవారికి అయితే ఇలా సమర్పించుకుంటామండి. ఫస్ట్ రైస్ అనేది పెట్టేసి పప్పు అన్నీ కూడాను కలిపేస్తాము. అదే ప్రసాదంగా కూడాను భావించి అయితే తీసుకుంటాము. ఇంకా లాస్ట్లోని మధ్యాహ్నం భోజనాలు అయితే పెడతాం కదా, సో అప్పుడైతే ఈ భోగం అనేది ప్రసాదం కింద అందరికీ అయితే పంచుతామండి. పిండి వంటలు అన్నీ కూడాను పంచుతాము. ఇంకా పూజ అయిపోతే అయిపోయింది కదా. ఇంకా మా అత్తయ్య గారి మీద అయితే అమ్మవారు అయితే వచ్చారండి, భూలక్ష్మి అమ్మవారు. సో తన మీదకి వచ్చినప్పుడు కూడాను చాలా ప్రాబ్లం అవుతుంది, తను పడిపోతుంటారు, పట్టుకోవాలి, ఒకరు ఉండాలండి వెనకాతల. సో ఇలాగైతే మా పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో ఇదండి మా అమ్మవారి సంబరం పూర్తిగా అనేది కంప్లీట్ అయిపోయింది. 1 కల్లా అయితే కంప్లీట్ చేసేస్తామండి. ఇంకా లంచ్ అయితే పెట్టాము చుట్టాలందరికీ, వచ్చిన వాళ్ళకి. సో మా రెసిపీస్ అయితే మీరు చూసేయండి, మేము ఏమేమి పెట్టామనేది ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. పులిహార, ఫ్రైడ్ రైస్, అలాగే పెరుగు, ఇంకా 2-3 కర్రీస్ అయితే పెట్టాము. సో ఇదండి మా మెను. ఇంకా లాస్ట్గా అయితే చూపించేస్తున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.